నమస్కారం. నిన్న అంటే మొన్నటి అర్ధరాత్రి నర్సాపూర్ MLA గారు శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారి ఇంటిపైన దాడి చేయడం అనేది నిజంగా కూడా హేయమైనటువంటి చర్య. దీన్ని సంపూర్ణంగా ఖండిస్తూ మరి ఈ రాష్ట్రంలో అడుగడుగునా కూడా దాడులు జరగడం, ఎమ్మెల్యేలను టార్గెట్ చేసుకోవడం, రాజకీయంగా ఒకరినొకరు విమర్శించుకోవటం వేరు, మార్పు కోసం కృషి చేయటం వేరు. అధికార పార్టీలో ఉన్న మరి నాయకులు అభివృద్ధి మీద దృష్టి పెట్టడం, ప్రజల సంక్షేమం గురించి దృష్టి పెట్టడం ఒక విషయం అయితే, ఈరోజు ప్రతిపక్షాలను మాత్రమే టార్గెట్ చేసుకొని ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద భౌతిక దాడులు దిగడం అనేది హేయమైన చర్య. అచ్చు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని ఫాలో అవుతున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. నిండు సభలో, అసెంబ్లీలో గౌరవ శాసనసభ్యులు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారిని కూడా మరి గతంలో ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో అవమానించడం జరిగింది. వారినే ఫాలో అవుతూ ఉన్నారు. మరి మొన్నటి మొన్న చూసినాము, శాసనసభ్యులు దానం నాగేందర్ గారు కూడా ఒక మహిళా ఎంపీని టార్గెట్ చేసుకొని మాట్లాడడం, అదేవిధంగా కవిత గారి బెయిల్ వస్తే కూడా దాన్ని కూడా హాస్యాస్పదంగా మాట్లాడడం, మహిళల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న గౌరవం ఏంటో ఇట్లాంటి సంఘటనల ద్వారా తేటతెల్లం అవుతూ ఉంది. నిన్న కూడా నర్సాపూర్లో సునీతా లక్ష్మారెడ్డి గారి ఇంటి మీద దాడి చేయడం అంటే ఇవన్నీ కూడా దేనికి సంకేతాలు? రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో ఒక మాట మాట్లాడేటప్పుడు మరి కేసీఆర్ గారు ఉచిత బస్సు గురించి మీరు మాట్లాడుతున్నారు, చీర కట్టుకొని గాజులు వేసుకొని బస్సు ఎక్కి చూడండి అర్థమవుతుందని చెప్పి వారు మాట్లాడుతూ ఉన్నారు. అంటే మీరు ఆనందపడుతున్నారా? నేదో కేసీఆర్ను మాట అన్నా అని చెప్పేసి గొప్పగా ఫీల్ అవుతున్నారా? రేవంత్ రెడ్డి గారు ఇది మీకు తగింది కాదు, మీరు ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, ముఖ్యమంత్రి హోదా తగ్గట్టుగా మాట్లాడండి. కేసీఆర్ గారిని అట్లా మాట్లాడితే నేను చాలా గొప్ప మాట మాట్లాడినా, ఆయనకంటే గొప్ప ఘనకార్యాలు చేయండి, ఏదైనా గొప్పగా సాధించండి, సాధించిన తర్వాత నేను ఇది చేసినాను కేసీఆర్ గారి కంటే గొప్పగా చేసినానని చెప్పుకోండి తప్ప ఈరోజు మహిళల్ని అవమానపరిచే విధంగా చీరలు గాజులు అంటూ మాట్లాడడం ఇది మంచి పద్ధతి కాదు. అండ్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా నేను మరి హెచ్చరిస్తా ఉన్నది మంచి పద్ధతి కాదు. మీరు మొన్నటికి మొన్న కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద కూడా దాడి చేసినారు. మీతో పని చేత కాదు, అభివృద్ధి చేయలేరు, ప్రజలకు అందుబాటులో ఉండరు, ప్రజల సంక్షేమం గురించి మాట్లాడరు, మీరు ఇచ్చిన 6 గ్యారంటీల అమలును ఎట్లా చేద్దామనేది ఆలోచన మీకు ఉండదు. కానీ గొంతెత్తి అడిగిన ప్రతిపక్షం పార్టీ నాయకులను గొంతు నొక్కడానికి, భౌతిక దాడులకు తెగబడుతున్నారు అని అంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఎట్లాంటి పాలన ఉంది, అసలు లా అండ్ ఆర్డర్ ఉందా లేదా అని చెప్పి మరి ఈ దేశం మాట్లాడుకునే పరిస్థితికి తెలంగాణ వచ్చింది. గతంలో తెలంగాణ అంటే ఒక గౌరవం ఉండేది ఈ దేశంలో. తెలంగాణ పౌరుణ్ణి అని చెప్పుకోవడానికి గర్వపడేవాళ్ళు తెలంగాణ పౌరులు. ఎన్ఆర్ఐస్ కూడా I'm from Telangana అని చెప్పుకోవడానికి గర్వపడేవారు. బట్ ఈరోజు ఈ ప్రస్తుత పరిస్థితులు చూస్తూ ఉంటే నేను తెలంగాణ అని చెప్పుకోవడానికి, నేను తెలంగాణ నుంచి వచ్చానని చెప్పుకోవడానికి ప్రవాస భారతీయులు కూడా భయపడే పరిస్థితి వచ్చింది. సో ఇట్లాంటి సందర్భాలు మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకుండా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకోవాలని, హోంశాఖ వారి చేతుల్లో ఉంది కాబట్టి మరి నిన్న సునీతా లక్ష్మారెడ్డి గారి ఇంటిపైన జరిగిన దాడిలో ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కేసులు చేసి కొంచెమైనా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో పెట్టాలని చెప్పి మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను కోరుతా ఉన్నాను. ఇది మంచి పద్ధతి కాదు. తెలంగాణ రాష్ట్రానికి వన్నె తెచ్చే తీరుగా మీ పాలన ఉండాలి తప్ప భయపడేటట్టుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో గతంలో నక్సలైట్లు అంటేనో ఉగ్రవాదులు అంటేనో భయపడేవాళ్ళు, కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటే భయపడే పరిస్థితికి వచ్చింది. ప్రజలు భయపడిపోతూ ఉన్నారు. మీ చర్యలు అనేకం ఈరోజు ప్రజలకి ఆమోదయోగ్యంగా లేవు. దయచేసి నిన్న ఎవరైతే సునీతా లక్ష్మారెడ్డి గారి ఇంటిపైన దాడి చేసినారో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. జై తెలంగాణ.